హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను Ramacharitam అనే షార్ట్ స్టోరీని రాశాను. ఆ స్టోరీని స్టార్ట్ చేయడానికి ముందు రామనామం మరియు శ్రీ హనుమంతుల వారి ఆశీస్సులతో స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. శ్రీరాముల వారి ఆశీస్సులు, హనుమంతుల వారి ఆశీస్సులు మీ అందరిపై మరియు నాపై కూడా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నానండి. జై హనుమాన్, శ్రీరామ. ఏదైనా ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు మొదటగా దేవుడికి ప్రార్థన చేసి పనిని మొదలు పెట్టాలని మన పెద్దలు అంటుంటారు. నేను రాయబోయే ఈ కథను కూడా మొదటగా ఒక మంచి మాటతో మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. ప్రతి పుస్తకం మొదటి పేజీలో మంచి మాట కానీ ముందు మాట కానీ కవులంతా రాస్తుంటారండి. నేను ఆ కవులను స్మరించుకుంటూ ఒక మంచి మాటను మొదటగా రాయాలని అనుకుంటున్నాను. దేవుడు రాసిన తలరాత మనుషుల జీవితాల్ని మారుస్తుందో లేదో కానీ కవులు రాసిన రాతలు మాత్రం కనీసం ఒక్కరి జీవితంలో అయినా మార్పు తెస్తుంది. అలా ఎంతోమంది జీవితాల్ని మార్చిన పుస్తకాలను రాసిన, రాస్తున్న ఈ ప్రపంచంలోని కవులు, కవయిత్రులందరికీ ఇదే నా నమస్సుమాంజలి. మీ శ్రేయోభిలాషి కె సుజాత.
దీని తర్వాత మన Ramacharitam యొక్క ఫస్ట్ ఎపిసోడ్ని రిలీజ్ చేస్తానండి. And bye friends, have a nice day.